ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి, దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో MRPS మాదిగ రక్షణ పోరాట సమితి మాన్యశ్రీ Manda Krishna Madiga గారి యొక్క ఆదేశాల మేరకు ఖమ్మం జిల్లా పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి, బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి తాండ్ర వినోద్రావు గారికి ఖమ్మం జిల్లా MRPS పక్షాన సంపూర్ణ మద్దతును మేము తెలియజేస్తూ ఉన్నాం. సంపూర్ణ మద్దతు తెలియజేయడంతో పాటు Manda Krishna Madiga గారి యొక్క ఆదేశాల మేరకు అన్ని మండల స్థాయిలో, అన్ని మండల కేంద్రాల్లో, అన్ని గ్రామ స్థాయిలో MRPS నాయకత్వం పూర్తి స్థాయి పనిలో నిమగ్నమై ఉన్నది. మాకు ఆకాంక్ష అయిన వర్గీకరణకు అనుకూలమైనటువంటి ఈ బీజేపీ ప్రభుత్వానికి, మా మాదిగలకు అండగా ఉన్నటువంటి ఈ బీజేపీ ప్రభుత్వానికి, రాజకీయంగా మా మాదిగలకు ఎక్కువ అవకాశాలు కల్పించినటువంటి ఈ బీజేపీ ప్రభుత్వానికి, ఈ బీజేపీ పార్టీకి మాదిగలకు మేము పూర్తి మద్దతు ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. ఈ ఖమ్మం జిల్లాలో కాంగ్రెస్ పార్టీ 2 ఎస్సీ స్థానాలు ఉంటే ఒక్క స్థానం కూడా మాదిగలకు కేటాయించకుండా కాంగ్రెస్ పార్టీ మాదిగలను మోసం చేసినటువంటి పరిస్థితి. ఈ ఖమ్మం జిల్లాలో కనీసం ఒక్క ప్రతినిధి అయినా ఉంటే బాధను వేదన చెప్పుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కానీ ఒక్క ప్రతినిధి కూడా, మాదిగ ప్రతినిధి కూడా అయితే ఈ యొక్క ఖమ్మం జిల్లాలో ఈ కాంగ్రెస్ పార్టీ పక్షాన లేడనే విషయం కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా మాదిగలకు అవమానం చేసినటువంటి, మా రాష్ట్ర వ్యాప్తంగా మాదిగలకు పార్లమెంట్ స్థానంలో టికెట్ కేటాయించకుండా మాదిగల యొక్క అస్తిత్వాన్ని దెబ్బతీసే విధంగా కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తూ ఉంది. ఖమ్మం జిల్లాలో కూడా ఉండబడే ముగ్గురు మంత్రులు ఎవరైతే ఉన్నారో ఆ ముగ్గురు మంత్రులు కూడా వాళ్ళ కుటుంబాల యొక్క పదవుల కోసం ఆరాటం తప్ప ఒక జాతి బలమైనటువంటి కులం మనకు అండగా ఉంది, వాళ్ళకి ఏదైనా న్యాయం చేయాలనే ఉద్దేశం వాళ్ళు లేకపోవడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. నేను ఒకటే ఈ కాంగ్రెస్ పార్టీ మంత్రులు నేను ప్రశ్నిస్తూ ఉన్నా, మిమ్మల్ని నమ్మి మీ పక్కన తిరిగిన మా మాదిగ బిడ్డలకు మీరు ఏం చేశారో సమాధానం చెప్పి మాదిగ పల్లెకి రావాలని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అలాగే BRS ప్రభుత్వం కూడా ఏ విధంగా అయితే మాదిగలు అణచివేత ధోరణికి ప్రదర్శించిందో ఆ పార్టీ కూడా మాదిగల వ్యతిరేక పార్టీగానే మేము భావిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఈ పార్లమెంటు ఎన్నికల్లో ఖమ్మం పక్షాన ఖచ్చితంగా తాండ్ర వినోదరావు గారికి మాదిగల మద్దతు ఉంటా ఉంది. ఏ కాంగ్రెస్ పార్టీ అయితే మాదిగలను మోసం చేసిందో ఆ పార్టీ మాకు ప్రథమ శత్రువుగా మేము భావిస్తూ ఉన్నాం. అలాగే BRS పార్టీని కూడా మేము ప్రథమ శత్రువుగానే భావిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా మాకు అండగా ఉండి, మా తోడుగా ఉండి, మా వర్గీకరణకు మా ఆకాంక్షకు మాకు తోడుగా ఉండి మాతో ప్రయాణం చేస్తూ మీకు అండగా మేము ఉంటామని చెప్పి నరేంద్ర మోడీ గారిని మేము విశ్వసిస్తూ ఉన్నాం, నమ్ముతా ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా తాండ్ర వినోదరావు గారి గెలుపు కోసం మాదిగా MRPS శ్రేణులు మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో, జిల్లా స్థాయిలో పూర్తిలో పనులు నిమగ్నమై ఉంటాం. ఖచ్చితంగా మేము తాండ్ర వినోదరావు గెలుపు కోసం సక్షం కృషి చేస్తామని తెలియజేసుకుంటూ మా ఆకాంక్ష అయినటువంటి వర్గీకరణకు అండగా ఉన్న మా బీజేపీ పార్టీకి మేము సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నామని కూడా తెలియజేసుకుంటూ కాంగ్రెస్ పార్టీ మాదిగల శత్రుత్వ పార్టీ అంటానికి ఇంతకు మించిన దర్శనం లేదు. ఇక్కడ ముగ్గురు మంత్రులకి నేను ఒకటే శబ్దం చేస్తా ఉన్నా, ఒకటే హెచ్చరిక చెప్తా ఉన్నా, మిమ్మల్ని నమ్ముకొని మీ పక్కన నడిచిన మాదిగ బిడ్డలకు మీరు ఏం భరోసా ఇచ్చి మాదిగ పల్లెలకు వచ్చి ఓటు అడుగుతారో అడగమని కూడా ఈ సభాముఖంగా నేను హెచ్చరిక జారీ చేస్తా ఉన్నా. మీకు నిజంగా మాదిగల పట్ల చిత్తశుద్ధి ఉంటే భవిష్యత్తులో మేము మాదిగలకు ఏం చేయబోతున్నామని సమాధానం కూడా ఈ ఖమ్మం జిల్లాలో మీరు తెలియజేయాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా తాండ్ర వినోదరావు గారి గెలుపు కోసం మేము 100% గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, బూత్ లెవెల్ స్థాయిలో కష్టపడి విజయాన్ని కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం. జై మాదిగా, జై కృష్ణ మాదిగ.